Hi friends, good morning everybody. అంతర్జాతీయ యోగా దినోత్సవం గురించి తెలుసుకుందాం. అసలు యోగా ఎందుకు చేయాలి? గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా యోగా చేస్తున్నారు. వాళ్ళు ఎవరెవరు ఎలా చేస్తున్నారో చూద్దాం. 21/6/24 అంటే జూన్ 21వ తేదీ శ్రీనగర్లోని డాల్ సరస్సు సమీపంలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమంలో నరేంద్ర మోదీ గారు పాల్గొన్నారు, యోగా చేశారు. ఈ సందర్భంగా అక్కడ యువతీ యువకులు, మహిళలతో నరేంద్ర మోదీ గారు సెల్ఫీ దిగారు. యోగా సాధన అనేది మానసిక ఆధ్యాత్మిక శ్రేయస్సుకు ఒక మార్గమని, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో యోగాను అంతర్భాగంగా చేసుకోవాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సూచించారు. అందరినీ అంతర్జాతీయ శుభాకాంక్షలు అందరికీ తెలిపారు. నటి మధుర ఎంపీ హేమమాలిని ఉత్తరప్రదేశ్లోని మధురలో యోగా దినోత్సవంలో పాల్గొన్నారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఉత్తరప్రదేశ్లోని మధురలో సైనికులతో కలిసి యోగా చేశారు. హైదరాబాద్లోని నిజాం కాలేజీ గ్రౌండ్స్లో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు పాల్గొన్నారు. హైదరాబాద్ సంజీవయ్య పార్కులో నిర్వహించిన యోగా కార్యక్రమంలో తెలంగాణ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు పాల్గొని యోగా చేశారు. తెలుగు రాష్ట్రాల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఔత్సాహికులు యోగాసనాలు వేశారు. యోగా చేస్తే ఎన్నో లాభాలున్నాయి. అవి ఏంటో మనం తెలుసుకుందాం. చాలా గొప్ప గొప్ప వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా యోగా చేస్తే వాళ్ళ యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది, చాలా ఉత్సాహంగా ఉంటారు. ఇంకా ఎక్కువ వివరాలు మనం తెలుసుకుందాం. ఇప్పుడు అందరూ యోగా ఎందుకు చేయాలి దాని గురించి తెలుసుకుందాం. క్రమం తప్పకుండా యోగా చేస్తే అనారోగ్య సమస్యలు రావు. యోగాతో కలిగే ప్రయోజనాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దామా? ఎక్కువ మందిని వేధించే సమస్య బీపీ. 20 నుంచి 30 ఏళ్ళు అంటే 20-30 ఏళ్ల వయసులో పిల్లలు, నడివయసులు కూడా, చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఎక్కువ మందికి ఈ రోజున ఏమవుతుందంటే బీపీ వస్తూ ఉంటుంది. అంటే బ్లడ్ ప్రెషర్ అన్నమాట, రక్తపోటు అంటారు కదా అది. యోగాతో బీపీ కంట్రోల్ చేసుకోవచ్చు. పని ఒత్తిడిని ఎదుర్కోవాలంటే దాన్ని పరిష్కారం యోగానే. ధ్యానం చేయడం వల్ల సానుకూల ధోరణిలో ఆలోచించగలుగుతారు. ఎక్కువ సమయం పనిచేసినా కూడా అలసిపోకుండా ఉండాలంటే యోగా చేయాలి. ఇప్పుడు యోగా అన్ని చోట్ల ప్రతి ఊళ్ళోనూ కూడా ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు యోగాని. ప్రతి ఊర్లోనూ యోగా కేంద్రాలు పెడుతున్నారు, నిర్వహిస్తున్నారు. దాని గురించి అందరికీ కూడా అవేర్నెస్ వస్తుంది. ఎక్కువ సమయం కూర్చొని కానీ నుంచుని కానీ పనిచేస్తూ ఉంటే మనకి శారీరకంగా అలసిపోతూ ఉంటాం, శారీరక సమస్యలు రావచ్చు. రోజు యోగా చేయడం వల్ల శరీరానికి శక్తి సమకూరుతుంది. అంటే ప్రతిరోజు నిర్దిష్టమైన టైంకి ప్రతిరోజు కూడా యోగా అంటే స్టార్టింగ్ కొంచెం కొంచెంగా స్టార్ట్ చేయాలి. ఒకే రోజు ఎక్కువ చేయకూడదు. కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటూ ఏజ్ని బట్టి చేయగలిగేలా చేయాలన్నమాట. అలాగే మెడిటేషన్ కూడా చేయాలి. ఎక్కువ పని చేసినా కూడా పెద్ద ఇబ్బంది ఉండదు ఇలా రోజు యోగా చేయడం వల్ల.
శరీరం మన అదుపులో ఉంటుంది. మన యొక్క బ్లడ్ ప్రెషర్ మన అదుపులో ఉంటుంది. మన ఆలోచనలు కూడా కంట్రోల్ అవుతూ ఉంటాయి. అలాగే ఆసనాలు, యోగాసనాలు అంటారు కదా, యోగాసనాల ద్వారా కూడా, ధ్యానం ద్వారాగా కూడా మనం యోగాసనాలు ధ్యానం చేసినప్పుడు ఏం చేస్తామంటే ఎక్కువ గాలిని పీల్చుకుంటాం, అంటే ఆక్సిజన్ అనమాట. ఎక్కువ ఆక్సిజన్ పీల్చుకోవడం వల్ల మనకి ఎక్కువ ఆక్సిజన్ అందడం వల్ల మెదడు, శరీరము కూడా ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. బరువు అదుపులో ఉండేందుకు కూడా యోగా చక్కగా ఉపయోగపడుతుంది. సో ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ యోగా చేయడం వల్ల ఎంతో ఉపయోగం ఉంది. అందరూ కూడా తెలుసుకోవాలి. అంటే రోజు 24 అవర్స్లోనూ కూడా కనీసం ఒక హాఫ్ అన్ అవర్, ఒక 15 మినిట్స్ అట్లా స్టార్ట్ చేయాలి. ఫస్ట్ 15 మినిట్స్తో స్టార్ట్ చేస్తే అలా హాఫ్ అన్ అవర్ అట్లా మనం టైం పెంచుకోవచ్చు. అది మన శరీరానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే మన శరీర ఆకృతి కూడా మంచిగా తయారవుతుంది. చెడు కొవ్వు కూడా కరిగిపోతుంది. రక్త ప్రసరణ మెరుగవుతుంది. అంచేత యోగా యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది. అంటే కూడా చర్మంపై ఉండే, అంటే ఏజ్ని బట్టి శరీరంలో ముడతలు వస్తూ ఉంటాయి కదా, ఫేస్లో ముడతలు, మలినాలు అలా ఉంటుందన్నమాట. అంచేత అది కూడా తొలగి నిగారింపు ఇచ్చేలాగా ఉంటుంది ఈ యోగా వల్ల. అలాగే జుట్టు కుదుళ్ళు దృఢంగా మారి వేగంగా జుట్టు పెరగడానికి ఉపయోగపడుతుంది యోగా చేయడం వల్ల. అంటే శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది అనమాట యోగా వల్ల. అలాగే భారత ప్రభుత్వం, ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా కలిసి ఎం యోగా యాప్ని కూడా రూపొందించారు. ఇందులో యోగా సెషన్స్ ఉంటాయి. యోగాసనాలు వాటి ప్రయోజనాలను కూడా ఇందులో చాలా వివరంగా ప్రజలకు అర్థమయ్యేలా కూడా తెలియపరుస్తారు. ఏ వయసు వారైనా కూడా ఉదయమే కాసేపు యోగా చేస్తే రోజంతా ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. అలాగే ఒళ్ళు నొప్పులు, బద్ధకము, ఇతర అనారోగ్యాలు ఏమీ కూడా దరిచేరవు. కాబట్టి మనందరం ఉత్సాహంగా ఉండాలి, చక్కగా పని చేసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే యోగా కంపల్సరీ. అందరూ కూడా యోగా క్లాసులకి వెళ్ళాలి. అంటే యోగా చేయాలి, యోగా అలవాటు చేసుకోవాలి. మనం చేసే పనిలో ఒక భాగంగా చేసుకోవాలన్నమాట. అలా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి ఏ అనారోగ్య సమస్యలు రావు. చాలా హ్యాపీగా, ఆనందంగా, చక్కగా ఉంటారు. అందరికీ.